దేశమంతటా వాడవాడల డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో కదిరి పట్టణంలోని పద్దెనిమిదవ వార్డులో ఉన్నటువంటి గతంలో చాలా విద్యార్థులు ఇక్కడ ఇక్కడ నుంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా తయారు చేసిన పంపినటువంటి ఆజాద్ మోడల్ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ మన రాజశేఖరాచారి గారికి, మున్సిపల్ కౌన్సిలర్ కిన్నెర కళ్యాణ్ గారికి, సిఐ ఇస్మాయిల్ గారికి, నాసిర్ గారికి, షాన్వాజ్ గారికి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన భారత మాత దాస్య శృంఖాలను ఛేదించడం కోసం, భారతదేశం స్వాతంత్రం కోసం అసూలు పాసిన ఎంతో మంది త్యాగధనుల ఫలితమే ఈ రోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మనమందరం స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ ప్రజాస్వామ్య దేశం, వ్యక్తిగత స్వేచ్ఛ అనే దాంతో మనం కుల మతాలకు అతీతంగా మనం ఈ భారతదేశంలో పుట్టాం, భారతదేశంలో సస్తాం, భారతీయులుగానే ఉంటామని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటూ, కుల మతాలకు అతీతంగా ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలా, అదే మనకు భారతదేశంలో ఉన్నటువంటి నానుడు. కాబట్టి ఇతర కుల మతాలను పెట్టే చిచ్చులను మీలాంటి విద్యార్థులు దానికి బలి కాకుండా మనమందరం భారతీయులుగా, భారతదేశ పౌరులుగానే ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, భవిష్యత్తులో మీరందరూ భారత భారత పౌరులుగా ఈ దేశానికి ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, లాయర్లు గాను, కలెక్టర్లు గాను, అదేవిధంగా ఎస్పీలు గాను, లేదా ఇంకా రాజకీయ నాయకులు గాను మీరు సేవ చేసి మన కదిరి పట్టణానికి, ముఖ్యంగా ఆజాద్ మోడల్ స్కూల్ విద్యార్థులను మేము గర్వంగా చెప్పుకునే విధంగా మీరు ఎదగాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటూ, భవిష్యత్తులో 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 మీరందరూ మంచి బాటలో నడిచి బాగా ఉన్నత చదువులు చదివి మీరు మంచిగా ఉండాలని చెప్పి మీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మరొక మారు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కందికుంట. ఇంకోటి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నా, కదిరి పట్టణంలో, కదిరి నియోజకవర్గంలో పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన లెజెండ్ కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పే సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. కదిరి అభివృద్ధి కదిరి అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడు మన నాయకుడు కాబట్టి ఆయనకు మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మరొక వారు మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కందికుంట.
अच्छी बात है।
అంతే.
भारत देश आजाद हुआ तो दिन का शुभाकांक्षी सबको बोलती हूँ, मुबारक हो सब बात से भी। और यहाँ के स्टाफ को, टीचरों को, हमारे साथ इनको काउंसलरों को, ऐसे सबको भी मेरे तरफ से आदाब, अस्सलाम वालेकुम। और मैं ख्वाहिश करती हूँ कि यहाँ के बच्चे अच्छा पढ़ो, आगे बढ़ना और सब से भी हमारे कदरी टाउन को नाम लगाना अच्छा को मेरी ख्वाहिश है। आप सबसे भी मैं गुजारिश करती हूँ, बहुत मेहनत करो, आगे बढ़ो। इंजीनियर, डॉक्टर और लॉयर सब को, जज को, सब बात से भी I P S, I A S को, सब हमारे गाँव को सब बात से भी अच्छा करना को तो मेरी ख्वाहिश है। आप सबसे भी गुजारिश है कि मेरी ख्वाहिश का एहतराम करें और सब बात से भी अच्छा अपने बच्चों को, माँ बाप से भी गुजारिश करती हूँ कि बच्चों को आगे बढ़ने में मदद करें और बच्चे आगे बढ़ने को हम लोग भी हमारे गांव को अच्छा है। और उम्मीद रखती हूँ कि मैं मेरे ख्वाहिश का एहतराम करते हैं आप सब भी और यहाँ के स्टाफ भी बहुत अच्छा काम करेंगे और बच्चों को आगे बढ़ने में मदद करेंगे।
జై హింద్.
अच्छा।
తెలుగుదేశం పార్టీ లోకల్ లీడర్ मेरे तरफ से माफी चाहता हूँ, प्रोग्राम आने से लेट है, लेट है। हम अपने गालन में रहो, हम एक्सक्यूज करवा लो। हाँ, क्या माफ कर देने, माफ करवा लो। Thank you, thank you, thank you.